బ్రెయిన్ స్ట్రోక్ అనేది చాలా కామన్గా చాలా ఫ్యామిలీస్ని ఎఫెక్ట్ చేస్తూ మనం ఈ మధ్యన చూస్తున్నాం. స్టాటిస్టికల్గా మాట్లాడాలి అంటే ఆల్మోస్ట్ 100 మంది ప్రతి లక్ష పాపులేషన్లో ఈ బ్రెయిన్ స్ట్రోక్ తోటి సఫర్ అవుతున్నారు. మన హార్ట్కి ఎలా అయితే బ్లడ్ సప్లై ఆగిపోయి heart stroke or heart attack వస్తుందో, అలాగే బ్రెయిన్కి బ్లడ్ సప్లై ఆగిపోయి బ్రెయిన్ స్ట్రోక్ వస్తుంది. కానీ హార్ట్ అటాక్ లాగా బ్రెయిన్ అటాక్లో ఆర్ బ్రెయిన్ స్ట్రోక్లో రెండు రకాల బ్రెయిన్ స్ట్రోక్స్ చూస్తూ ఉంటాం. ఒకటి ఇస్కీమిక్ బ్రెయిన్ స్ట్రోక్, రెండోది హెమరేజిక్ బ్రెయిన్ స్ట్రోక్. అసలు ఈ బ్రెయిన్ స్ట్రోక్ అంటే ఏంటి, దీనికి కారణాలు ఏంటి, దీన్ని ఎలా ప్రివెంట్ చేయొచ్చు, ఇలాంటి టాపిక్ మొత్తం డీటెయిల్గా డిస్కస్ చేసుకుందాం. మన బాడీలో మన బ్రెయిన్ అనేది one of the most vascular organ. అంటే దగ్గర దగ్గర 20 to 25% of the blood మన బ్రెయిన్కి అందుతుంది. అయితే ఏ కారణం వల్లైనా ఈ బ్రెయిన్లో బ్లడ్ సప్లై ఆగిపోతే దాన్ని బ్రెయిన్ స్ట్రోక్గా గుర్తిస్తాం. ఈ బ్రెయిన్ స్ట్రోక్ అనేది మెయిన్లీ రెండు కారణాలు. ఒకటి ఇస్కిమిక్ స్ట్రోక్, అంటే బ్రెయిన్కి ఒక భాగంకి ఆ బ్లడ్ సప్లై అనేది ఒక బ్లాక్ అయిపోయి ఆ బ్రెయిన్కి బ్లడ్ సప్లై అందకపోతే దాన్ని ఇస్కిమిక్ స్ట్రోక్ అంటాం. అలాగే ఎప్పుడైనా ఏదన్నా కారణం వల్ల ఈ బ్రెయిన్కి ఆ బ్లడ్ సప్లైలో బీపీ గనక పెరిగిపోయి, బ్లడ్ ప్రెషర్ పెరిగిపోయి ఆ బ్లడ్ వెజల్ పగిలిపోతే అక్కడ బ్లీడింగ్ అవుతే దాన్ని హెమరేజిక్ స్ట్రోక్ అంటాం. ఈ రెండు రకాల స్ట్రోక్స్ కాకుండా mini stroke or TIA, transient ischemic attack అనే మూడో రకమైన స్ట్రోక్ ఉంటుంది. ఈ స్ట్రోక్లో ఏంటంటే ఒక బ్రీఫ్ పీరియడ్ ఆఫ్ టైం కోసము బ్రెయిన్లో బ్లడ్ సప్లై కట్ ఆఫ్ అయిపోయి ఆటోమేటిక్గా మళ్ళీ సప్లై స్టార్ట్ అయిపోతుంది. దీన్ని కూడా మీరు నెగ్లెక్ట్ చేయడానికి అస్సలు కుదరదు. ఎందుకంటే ఇది ఒక వార్నింగ్ సైన్, ఫ్యూచర్లో మనకి మేజర్ స్ట్రోక్ అయ్యే అవకాశం ఉందని ఒక వార్నింగ్ సైన్. అన్నిటికంటే ఇంపార్టెంట్, స్ట్రోక్ వచ్చింది అని ఐడెంటిఫై చేస్తాం. ఎందుకంటే మనం ఎంత తొందరగా ఈ స్ట్రోక్ని ఐడెంటిఫై చేసి ట్రీట్మెంట్ స్టార్ట్ చేపిస్తే స్ట్రోక్ రివర్స్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో దీన్ని ఐడెంటిఫై చేస్తాం ఎట్లా? దీనికి ఒక simple abbreviation be fast. B for balance, అంటే నడుస్తున్నప్పుడు సడన్ గా తూలుడు రావడము, ఒక సైడ్కి కంప్లీట్గా స్వే అయిపోవడము నడుస్తున్నప్పుడు, లేదా eyesight changes, E for eyesight changes, sudden గా కళ్ళు మసక అయిపోవడము, కళ్ళు కనిపించకపోవడము. ఎఫ్ ఫర్ ఫేస్ డ్రూపింగ్, ఒక సైడ్ ఫేస్ మొత్తం వంకరైపోవడము, వంకరైపోయి నురుగు రావడము. అలాగే ఏ ఫర్ ఆర్మ్ వీక్నెస్, ఒక సైడ్ చెయ్యి కానీ కాలు కానీ పక్షవాతం వచ్చి లేదా వీక్ అయిపోవడము. Speech difficulty, S for speech difficulty, అంటే సడన్ గా మాట ఆగిపోవడము లేదా మాట తడబడటము. ఇలాంటి గనక అవుతే ఇమీడియట్ గా మనం చేయాల్సింది టీ, టైం వేస్ట్ చేయకుండా ఇమీడియట్ గా emergency services or nearest stroke ఫెసిలిటీకి వెళ్ళిపోవడం. స్ట్రోక్ రావడానికి కారణాలు ఏంటి? స్ట్రోక్ రావడం అనేది చాలా సింపుల్గా మన కార్డియోవాస్కులర్ హెల్త్, అంటే మన హార్ట్ హెల్త్ ఎంత బాగుంది అనేది దాన్ని బట్టి డిపెండ్ అవుతుంది. So high blood pressure, high cholesterol, smoking, excessive alcohol consumption, ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉంటే స్ట్రోక్ వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది. అలాగే ఫ్యామిలీ హిస్టరీ ఆఫ్ స్ట్రోక్, అంటే మీ ఇంట్లో వాళ్ళకి ఎవరైనా స్ట్రోక్ వస్తే స్ట్రోక్ వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది. బ్రెయిన్ స్ట్రోక్కి ట్రీట్మెంట్ ఆప్షన్స్ ఏంటి? సో నేను ముందర చెప్పినట్టు time is of essence. మనం గనక ఇలాంటి బ్రెయిన్ స్ట్రోక్ అనేది ఇమీడియట్గా ఐడెంటిఫై చేసి నియరెస్ట్ హాస్పిటల్ స్ట్రోక్ ఫెసిలిటీకి గనక చేరుకోగలిగితే, ఈ మధ్యకాలంలో క్లాట్ బస్టర్స్ అంటే ఒక ఇంజెక్షన్స్ ఇచ్చి ఇమీడియట్గా ఈ బ్రెయిన్ స్ట్రోక్ని రివర్స్ చేయొచ్చు. ఈ క్లాట్ బస్టర్ అనే ఇంజెక్షన్ తీసుకోగానే ఇమీడియట్లీ ఈ రక్తకణంలో ఉన్న బ్లాక్ అనేది క్లియర్ అయిపోయి ఆ బ్రెయిన్ సప్లైకి రెస్టోర్ అయిపోతుంది. సో కంప్లీట్గా ఈ బ్రెయిన్ స్ట్రోక్ రివర్సల్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అదే గనక మనము ఈ ట్రాన్సియంట్ పీరియడ్ నుంచి కొంచెం తర్వాత వస్తే, అట్లీస్ట్ 24 అవర్స్ ముందు వస్తే, కొన్నిసార్లు కొన్ని ఇన్వెస్టిగేషన్స్ చేసి మెకానికల్ థ్రాంబెక్టమీ అంటే ఒక క్యాథ్లాబ్ ప్రొసీజర్, క్యాథ్లాబ్లోకి తీసుకెళ్ళి మన తొడభాగం నుంచి వైర్లు పాస్ చేసి ఈ క్లాట్ని బయటికి తీసే అవకాశం కూడా ఉంటుంది. కానీ మనము ఇలాంటి టైం పీరియడ్లో కనుక హాస్పిటల్కి చేరకపోతే ఇంకా మనం మెడికల్ మేనేజ్మెంట్ అంటే మెల్లగా బ్లడ్ థినర్స్ పెట్టి ఐసీయూ మేనేజ్మెంట్ చేసి ట్రీట్మెంట్ చేస్తాం. కొన్నిసార్లు బ్రెయిన్ స్ట్రోక్కి సర్జరీ అవసరం ఉంటుంది. అంటే ఉదాహరణకి ఈ ఇస్కిమిక్ స్ట్రోక్లో గనక బ్రెయిన్ చాలా స్వెల్ అయిపోయి, లేదా హెమరేజిక్ స్ట్రోక్లో ఈ క్లాట్ చాలా పెద్దగా అయిపోయి బ్రెయిన్లో ప్రెషర్ పెరిగిపోతే ఈ ప్రెషర్ తగ్గిస్తానికి ఒక సర్జరీ చేస్తాం. దాన్నే డీకంప్రెసివ్ క్రేనియక్టమీ అంటాం. అంటే పుర్రె ఒక భాగాన్ని కట్ చేసేసి బ్రెయిన్కి స్వెల్ అవడానికి ప్లేస్ ఇస్తాం. కొన్నిసార్లు ఈ బ్రెయిన్ క్లాట్ని కూడా రిట్రీవ్ చేసే అవకాశం ఉంటుంది. కానీ ఈ స్ట్రోక్ ఒక సిమ్టమ్ లేదా స్ట్రోక్ వల్ల సైడ్ ఎఫెక్ట్ అయ్యి ఆ బ్రెయిన్ అయితే ఏది చనిపోతుందో దానికి ఎలాంటి సర్జరీ కూడా ఉండదు. సో ఫైనల్లీ కంక్లూడ్ చేయడానికి ఏంటంటే, ఈ బ్రెయిన్ స్ట్రోక్ ఒక symptoms FAST, F for face, A for arms, S for speech and T for time essence. ఈ అబ్రివేషన్ గుర్తుపెట్టుకుని కొన్ని లైఫ్ స్టైల్ చేంజెస్ అంటే స్మోకింగ్ ఆపేసి, రెగ్యులర్ ఎక్సర్సైజ్ చేసుకుంటూ, హెల్దీ డైట్ తీసుకుని ఈ స్ట్రోక్ రాకుండా చూసుకోవడం అనేది చాలా అవసరం.